Padmavyuham ఏ యుగంలో అయినా, ఏ కాలంలో అయినా, భూమిపైన ఏ సంఘటన చోటు చేసుకున్నా, మనిషి ఏ కర్మ అనుభవించినా దాని వెనకాల లోతైన విషయం దాగుందని, ఏది జరిగినా లోక కళ్యాణం కోసమే జరుగుతుందని భగవద్గీతలో శ్రీకృష్ణుడు బోధిస్తాడు. ఈ క్రమంలోనే ద్వాపరయుగం మహాభారతంలో కౌరవులు పాండవులు ఒకే కుటుంబానికి చెందిన మనుషులే అయినా కౌరవుల యొక్క విపరీతమైన రాజ్యకాంక్ష వల్ల అధర్మ మార్గాన్ని ఎంచుకుని ధర్మం వైపు ఉన్న పాండవుల చేతిలో 18 రోజుల పాటు కురుక్షేత్ర యుద్ధంలో పోరాడి చివరికి ఓడిపోతారు. నిజానికి ఈ యుద్ధం జరగటం పాండవుల్లో అర్జునుడికి అస్సలు ఇష్టం ఉండదు. ప్రతి మనిషి ధర్మం కోసం యుద్ధం చేయాల్సిందే అని, ఆ సమయంలో సొంత కుటుంబ వ్యక్తులైనా మన తమ అనే భేదం ఉండకూడదని భగవద్గీత ద్వారా శ్రీకృష్ణుడు చెప్పడంతో యుద్ధం మొదలవుతుంది. ఈ నేపథ్యంలో ఈ యుద్ధంలో కృష్ణుడు, పాండవుల సోదరులు అభిమన్యుడు ఒకవైపు ఉంటే 100 మంది కౌరవ సోదరులు, గురువు ద్రోణాచార్యుడు, జయద్రథ కర్ణుడు ఇలా హేమాహేమీలంతా ఒకవైపు ఉంటారు. ఇక యుద్ధం మొదలైన తర్వాత ఎన్నో లక్షల మంది ప్రాణాలు కోల్పోతారు. 13వ రోజున ద్రోణాచార్యుడు పాండవులను కట్టడి చేయడానికి వారి సైన్యాన్ని శ్రీకృష్ణుడి ద్వారకా నగరం వైపు మళ్లిస్తాడు. దీంతో శ్రీకృష్ణుడు, అర్జునుడు తమ ప్రజలను కాపాడుకోవాలని ద్వారక వెళ్లి యుద్ధం చేస్తారు. దీంతో కురుక్షేత్ర రంగంలో నలుగురు పాండవులు మాత్రమే ఉంటారు. వీరిని దుర్యోధనుడి బావ జయద్రథుడు బంధింపజేస్తాడు. నిజానికి జయద్రథుడిని చంపే ధైర్యం ఎవరికీ ఉండదు. ఎందుకంటే పూర్వం అతనికి శివుడు చావు నుంచి తప్పించుకునే వరం ఇస్తాడు. దీంతో శ్రీకృష్ణుడు విష్ణు స్వరూపం, అర్జునుడి దగ్గర ప్రత్యేకమైన పాశుపతాస్త్రం ఆయుధం ఉండటంతో అతన్ని అంతం చేసే అవకాశం వీరిద్దరికీ ఉంటుంది. ఇదిలా ఉంటే పాండవులను కాపాడటానికి ఒకవైపు యుద్ధరంగంలో పోరాడుతున్న అర్జునుడి కుమారుడు అభిమన్యుడు దిగి కౌరవుల సైన్యంతో వీరోచిత పోరాటం చేస్తాడు. వందల మందిని చంపుకుంటూ వెళ్తాడు. దీంతో ఆశ్చర్యపోయిన ద్రోణాచార్యుడు ఒక పన్నాగం ద్వారా భారీ సైన్యంతో Padmavyuham అల్లుతాడు. అప్పుడు అభిమన్యుడు లోపలికి ఎలా వెళ్లాలో తెలుసు కాబట్టి అందులోకి ప్రవేశించి తెలియకుండానే ఆ వ్యూహంలో చిక్కుకుంటాడు. బయటికి రాలేక చివరికి కర్ణుడి చేతిలో మరణిస్తాడు. నిజానికి అభిమన్యుడు ఎందుకు బయటికి రాలేదు అనే అంశం అందరికీ సందేహం రావచ్చు. దీనికి బలమైన కారణం లేకపోలేదు. ఒకసారి శ్రీకృష్ణుడి చెల్లెలు అర్జునుడి భార్య సుభద్ర అభిమన్యుడు కడుపులో ఉన్నప్పుడు ఒక రోజున అర్జునుడికి శ్రీకృష్ణుడు యుద్ధరంగంలో Padmavyuham ఎలా పన్నుతారో అనే విషయం గురించి వివరిస్తూ ఉంటాడు. పక్కనే ఉన్న సుభద్ర కడుపులో ఉన్న బిడ్డ అభిమన్యుడు కూడా ఇది వింటాడు. అయితే శ్రీకృష్ణుడు కావాలనే పద్మవ్యూహంలోకి ఎలా ప్రవేశించాలి అనే విషయం చెప్పి మధ్యలోనే ఆపేస్తాడు. మిగతా విషయం అర్జునుడికి తర్వాత వివరిస్తాడు. దీంతో అభిమన్యుడికి పద్మవ్యూహంలోకి ఎలా వెళ్లాలో విన్నాడు కాబట్టి లోపలికి వెళ్ళడం మాత్రమే తెలుసు. కానీ బయటికి రావడం సుభద్ర కడుపులో ఉన్నప్పుడు చెప్పలేదు కాబట్టి బయటికి రావడం తెలీదు. పద్మవ్యూహంలో చిక్కుకుని మరణిస్తాడు. నిజానికి శ్రీకృష్ణుడు కూడా Padmavyuham గురించి అభిమన్యుడు వినకూడదని సుభద్ర కడుపులో ఉన్నప్పుడు కావాలనే పూర్తిగా చెప్పలేదు. కేవలం వెళ్ళడం మాత్రమే చెప్పాడు. ఎందుకంటే దీనికి బలమైన కారణం, పూర్వం అభిమన్యుడు చంద్రుడి కుమారుడైతే చంద్రుడు తన కుమారుడు వచ్చే జన్మలో కేవలం 16 సంవత్సరాలు మాత్రమే జీవించాలని, ఆ తర్వాత నా కుమారుడు నా దగ్గరికి వస్తాడని కారణం చెప్పడంతో ఒక్కరోజు కూడా ఎక్కువ జీవించకూడదని అలా మాట ఇవ్వమని శ్రీకృష్ణుడిని కోరతాడు. చంద్రుడి మాట ప్రకారం శ్రీకృష్ణుడు పాటిస్తూ పద్మవ్యూహంలో చిక్కుకుని చనిపోయేలా వ్యూహరచన చేస్తాడు. ఆ విధంగా అభిమన్యుడు తన కర్మానుసారంగా కేవలం 16 సంవత్సరాలు మాత్రమే భూమిపై బ్రతికేలా ఆయుష్ పొందుతాడు. ఏది ఏమైనా అభిమన్యుడు చావు ద్వారా శ్రీకృష్ణుడు మానవుడి చేతిలో ఏదీ లేదని, కర్మలను అనుసరిస్తూ మన పని మనం చేసుకుంటూ వెళ్లాలని, పుట్టుక చావులు దైనందినాలని, ప్రతి ఒక్కరూ ధర్మం కోసమే జీవించాలనే సూక్తిని బోధిస్తున్నాడని ప్రతి మానవుడు గ్రహించవచ్చు.